చెప్పిన ప్రకారము బుధవారం రోజు కూడా గంగమ్మ నడివీధులు ప్రతిష్ఠించిన తర్వాత ఇంట్లో రైస్, బియ్యం, అన్నము, తర్వాత మటను, చికెను, కోడిగుడ్డు, తర్వాత మునగాకు, చేపల పులుసు, వంకాయ చేపల పులుసుతో కూడిన కూర, ఇవన్నీ కూడా మన ఇంట్లో నడి హాల్లో వేపాకేసి వేపాకు మీద విస్తర వేసి అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేసి ఆ నైవేద్యాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఈ నడి గంగమ్మ వీధిలో అనేది ఈ ప్రసాదాన్ని సమర్పించడం జరుగుతుంది. ఈ ప్రసాదాన్ని కుంభము అని అంటారు. ఈ కుంభం అమ్మవారికి ప్రసాదించిన తర్వాత దాన్ని వేరే విధానికి ఉపయోగిస్తారు. తర్వాత ఇక్కడ నడిగంగమ్మ వీధిలో జాతర జరిగేటప్పుడు సంవత్సరానికి వచ్చే 2 రోజుల్లో భారీ ఎత్తున అతి ఉత్సాహంతో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. రంగుల రాట్నము, పీచు మిఠాయిలు, తర్వాత పుల్ల ఐస్ క్రీములు, తర్వాత చిప్స్, రకరకాలైన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా గాంధీ తాత వేషధారణ కూడా వాళ్ళు కూడా గంటల తరబడి నిలబడి ఉంటారు. ఇక్కడ రకరకాలైన క్లిప్స్, ఇయర్ రింగ్స్, తర్వాత రకరకాలైన పూసల దండలు కూడా అమ్మబడడం జరుగుతుంది. బయట షోరూమ్స్ కంటే కూడా ఇక్కడ చాలా చౌక. అదేవిధంగా స్మోక్స్ బిస్కెట్స్ అనేవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి మనం వీళ్ళు నోట్లో వేసుకొని ఉండడం వల్ల ఆ పొగ అనేది బయటికి వస్తూ ఉంటే వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ అయితే చేయడం జరిగింది. ఈ విధంగా పీచు మిఠాయి మనము చిన్నప్పుడు ఎప్పుడో తిన్నవి చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ కూడా వస్తాయి. ఈ విధంగా అమ్మవారిని సంవత్సరానికి 2 సార్లు ఈ గ్రామదేవతను పూజించడం వల్ల కలరా, మశూచి, తర్వాత భూత పిశాచాల నివారణకు కూడా ఎంతగానో.